హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, టుమారో అయితే tholiyekadasi. tholiyekadasi అందరూ ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి. తొలి ఏకాదశిని శయన ఏకాదశి కూడా అంటారు. tholiyekadasi రోజే సతీ సక్కుబాయి గారు మోక్షప్రాప్తి అయితే పొందారు. tholiyekadasi రోజు నాకు తెలిసిన కొన్ని నియమాలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. tholiyekadasi రోజు పానకం నివేదించి విష్ణుమూర్తికి అలంకార ప్రియుడు కాబట్టి పువ్వులతో పూజించి మనమైతే స్వామివారిని అయితే నమస్కరించాలి. మనము ఆ రోజు tholiyekadasi రోజు తులసి ఆకులతో కనుక స్వామివారిని పూజిస్తే స్వామివారికి ఎంతో ఇష్టమైన పూలు కాబట్టి తులసి ఆకులతో మనం పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. తొలి ఏకాదశికి ఒక కథ కూడా ఉంది ఫ్రెండ్స్. రేపు tholiyekadasi నుంచి చాతుర్మాస కాలం అనేది ప్రారంభమవుతుంది. స్వామివారు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం కూడా స్టార్ట్ అవుతుందని కూడా అంటారు. ఈ నాలుగు నెలలు స్వామివారు నిద్రించి మళ్ళీ మనకు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు అయితే మేల్కొంటారు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి నిద్రించే ఈ కాలాన్నే శయన ఏకాదశి కూడా అంటారు. ఈ కాలంలో కొందరు మఠాధిపతులు కానివ్వండి, అలాగే సన్యాస దీక్ష తీసుకున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళైతే కొన్ని నియమాలు అయితే పాటిస్తారు. వాళ్ళు ఎలాంటి రూల్స్ పాటిస్తారంటే కొన్ని కాయగూరలు అనేది వాళ్ళు తీసుకోరు. జొన్న పిండి బెల్లంతో కలిపిన ప్రసాదంగా స్వీకరిస్తారు ఆహార పదార్థాన్ని. రైతులు కూడా జొన్న పిండి ప్యానాలనే ప్రసాదంగా స్వీకరిస్తారు ఫ్రెండ్స్. ఈ మాసంలో అయితే ఈ నాలుగు నెలల కాలము కొన్ని శుభకార్యాలు అనేది జరపరు. ఈ చాతుర్మాస దీక్ష వ్రతాన్ని అయితే సన్యాసులు కొన్ని మఠాధిపతులు అయితే జరుపుకుంటారు. ఈ చాతుర్మాస కాలంలో యోగ నిద్రలోకి వెళ్ళిపోయిన విష్ణుమూర్తి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. కాబట్టి ఈ నాలుగు నెలల కాలము రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది, పగలు సమయం తక్కువగా ఉంటుంది. మీరు ఏ విధంగా జరుపుకుంటారు తొలి ఏకాదశి అనేది కామెంట్ చేయండి. tholiyekadasi రోజు ఉపవాస దీక్ష ఉండాలి, ఇది నియమము. కానీ కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, బాలింతలు, పాలిచ్చే తల్లులు, కాయ కష్టం చేసుకునే వాళ్ళు, ఆకలికి ఉండలేని వాళ్ళు పండ్లు పాలు తీసుకొని కూడా వాళ్ళు ఉపవాస దీక్షని కొనసాగించి పూజ జరుపుకోవచ్చు. ఈ ఏకాదశి నుంచి మళ్ళీ నాలుగు నెలల నిద్ర కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ చిలుకు ద్వాదశి రోజు అయితే మనము లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి మేల్కొన్న మరుసటి రోజు కళ్యాణం అనేది జరుపుకుంటాము. ఇదే ఫ్రెండ్స్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching. Have a nice day. Support చేయండి, లైక్ ఇవ్వండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.